హాయ్ అండి అందరికీ. ఇవాళైతే నేను బెల్లీ ఫ్యాట్ని ఎలా రెడ్యూస్ చేసుకోవాలనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే delivery తర్వాత అందరు బెల్లీ ఫ్యాట్తో ఇబ్బంది పడుతుంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. నాకు కూడా చాలా బాగా యూజ్ అయింది, అది మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే delivery కాకుండా నార్మల్ వాళ్ళకు కూడా ఇది ఫ్యాట్ ఈజీగా రెడ్యూస్ అవుతుంది. అలాగే వెయిట్ లాస్ కూడా అవుతారండి. ఒకవేళ మన ఛానల్ ఎవరైనా తప్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పై పైన బెల్ బటన్ కూడా క్లిక్ చేసుకొని చూడండి. అలా క్లిక్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుందండి. అలాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఒక లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంత మందికి చేరుతుందండి. అలాగే నాకు ఎంకరేజ్మెంట్ లాగా కూడా ఉంటుంది. నా టిప్స్ కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీకు ఎలాంటి వీడియోలు కావాలనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయొచ్చు. మీరు ఏ కామెంట్ చేస్తే నేను ఆ వీడియో తప్పకుండా చేస్తానండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మనకు belly fat పోవాలంటే కొన్ని ఐటమ్స్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలండి. పర్టికులర్గా అవి ఏమిటంటే ఆల్మండ్స్ అండి. Almonds, watermelon, beans, cucumber, tomato, avocado, apple, pineapple, green tea, broccoli, ఇంకా బనానా, ఇలాంటి కొన్ని ఐటమ్స్ అయితే తీసుకోవాలి. ముందుగా ఆల్మండ్స్ని అయితే నైట్ మొత్తం సోక్ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ తినాలండి. మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక బనానాలో అయితే రిచ్ పొటాషియం, మల్టీవిటమిన్స్ ఉంటాయి. అలాగే యాపిల్లో కూడా హై ఫైబర్స్, లో కాల్షియం కూడా ఉంటుంది కదా, ఇది చాలా బాగా తోడ్పడుతుందండి మన వెయిట్ లాస్కి. అలాగే బ్రోకలీ తీసుకోండి. వెజిటేబుల్ అయితే బ్రోకలీ అయితే విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ తినడం వల్ల మన belly fat అయితే చాలా త్వరగా తగ్గుతుందండి. దీన్ని సూప్ లాగా, కర్రీ లాగా మీకు ఇష్టం, ఇంకా ఎలా కావాలంటే అలా చేసుకొని తినేయండి. అలాగే ఏవైనా మీకు నచ్చిన బీన్స్ని నైట్ వాటిని మొలకెత్తలాగా చేసుకొని తర్వాత తినేయండి. ఇది ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే హాట్ వాటర్లో లెమన్ యాడ్ చేసుకొని డైలీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో తాగండి. అలా తాగడం వల్ల మన ఫ్యాట్ కూడా త్వరగా రిలీజ్ అవు రెడ్యూస్ అవుతుంది. ఇందులో ఎన్ని చెప్తున్నాను కదా, ఏదో ఒకటి పాటించండి, మీకు నచ్చింది ఈజీది. ఇక వెయిట్ లాస్కి అయితే గ్రీన్ టీ బెస్ట్ అండి. గ్రీన్ టీ తాగితే అయితే వెయిట్ లాస్ త్వరగా అవుతారు, belly fat అంత తగ్గదు కానీ ఈజీగా స్లిమ్ అవుతారు. అలాగే మన దగ్గర గ్రీన్ టీ లేదంటే అల్లం టీ తాగండి. అల్లం టీ కూడా చాలా బాగుంటుంది. అలాగే వెనిగర్ కూడా. ఇక వెయిట్ లాస్కి అయితే గ్రీన్ టీ బెస్ట్ అండి. అలాగే అల్లం టీ కూడా తాగండి, belly fat కూడా వెళ్ళిపోతుంది. ఏదైనా సరే అండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి నైట్ డిన్నర్ వరకు ఏదైనా టైం టు టైం తినండి. అదే అలాగే లై లిమిట్గా తినండి. ఎంతవరకు తినాలో అంతవరకే తినండి. ఫుల్ స్టమక్ మాత్రం నింపకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ మన డైలీ రొటీన్ లైఫ్లో జరిగేది కాక ఏదైనా సమ్ చేంజెస్ వచ్చాయనుకో దానికి అలవాటు పడిపోవడానికి మనకు కొంత టైం పడుతుంది కదా. మరి మన పొట్ట కూడా అంతే కదా. డైలీ ఒకటి ఒకే టైంకి కాకుండా మనం టైం తప్పి తింటే దానికి కూడా అలవాటు పడిపోవడానికి చాలా టైం పడుతుంది. అలాగే డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. మరి ఎలా ఇంకా స్లిమ్ అవుతాం చెప్పండి? మేబీ నా ఒపీనియన్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇక మార్నింగ్ అయితే ఓట్స్ లాంటివి లైట్ లైట్ ఫుడ్ తీసుకోండి. ఇంకా నై ఆఫ్టర్నూన్ తప్ప మనం తప్పకుండా మీల్స్ తింటాం కాబట్టి అన్నమే తినండి. నైట్ మాత్రం ఖచ్చితంగా చపాతీ తినండి. మనం తినేది ఏదైనా నైట్ టైం అయితే మనం స్లీపింగ్కి ఈటింగ్కి మధ్యలో టూ అవర్స్ గ్యాప్ ఉండాలండి. మేమైతే సెవెన్ ఓ క్లాక్ అలా తినేసి ఒక త్రీ టూ అవర్స్ అలా గ్యాప్ తీసుకుంటాము స్లీపింగ్కి ఈటింగ్కి మధ్యలో. అలాగే ఇప్పుడు నార్త్ ఇండియన్ సౌత్ ఇండియన్స్తో పోల్చుకుంటే అయితే వాళ్ళకు ఎక్కువ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండవు, అలాగే వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటారు. అదే మన నా నా సౌత్ ఇండియన్స్ చూస్తే మాత్రము మరి ఏంటో ఇప్పుడు షుగర్ అని ఈ ప్రాబ్లమ్స్ ఆ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. కానీ చపాతీ ఎంత హెల్దీ అంటే చాలా హెల్దీ అండి. అన్నానికంటే చపాతీ నైట్ టైం ఎక్కువ చపాతీనే ప్రిఫరెన్స్ చేయండి. అలాగే కర్రీ లీవ్స్ కూడా అండి, కర్రీ లీవ్స్ కూడా చాలా బాగా యూస్ఫుల్ అవుతాయండి. కర్రీ లీవ్స్ ద్వారా మనం వెయిట్ లాస్ అవ్వచ్చు. అలాగే మన హెయిర్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇంకా ఫాస్ట్గా వెయిట్ లాస్ కావాలన్నా belly fat పోవాలన్నా కానీ గట్కా తెలుసా అండి? జొన్నలతో చేస్తారు కదా గట్కా, వాటిని అయితే డైలీ మార్నింగ్ తాగండి, చాలా హెల్తీ అండి. అలాగే పిల్లలకు కూడా పెట్ పెట్టండి. షుగర్ పేషెంట్స్ వీళ్ళందరూ ఇవే తింటారు కదా జొన్న గట్కా అని. ఎవరైనా తెలిస్తే మాత్రం తప్పకుండా అదే ప్రిపేర్ చేయండి హెల్తీగా, అలాగే తక్కువ ఖర్చుతో అయిపోతుంది. కరివేపాకు చట్నీ కూడా వాడుకోవచ్చండి. దాని ద్వారా మనం వెయిట్ లాస్ అవుతాము, అలాగే మన హెయిర్ గ్రోత్ కూడా పెరుగుతుంది. ఇక అంతేనండి, నేను చెప్పిన టిప్స్ మీకు యూస్ఫుల్ అనిపించినా ఒకవేళ నచ్చినా తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయొచ్చు. Thanks for watching. Take care. Bye.